ఇక భజన పేపర్లు స్టార్ట్ చేద్దాం. చలో రేవంత్ రెడ్డి గారిని జాకి పెట్టి లేపుతున్న పేపర్లను ఒకసారి మనం చూడాల్సిందిగా విజ్ఞప్తి. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యాంశాలు. కేవలం అధికార పార్టీకి సంబంధించిన నేతల గురించి, వారి యొక్క ఎదుగుదల గురించి, వారి యొక్క భవిష్యత్తు గురించి అద్భుతంగా రాస్తున్న పత్రికలను అందిస్తున్న వారు మీ రంజిత్. నేడే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు. మొత్తం ఓటర్లు నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది. ఆరు వందల ఐదు పోలింగ్ స్టేషన్లను ప్రతి స్టేషన్ కు ఐదుగురు పోలీసులు. పోలింగ్ కేంద్ర సమీప పరిసరాలలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధింపు. Okay, next local post పోన్. వచ్చే ఏడాది జనవరిలో స్థానిక ఎన్నికలు నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్. జనవరి నాటికి పట్టణ సంస్థల పాలక వర్గాల గడువు సైతం కంప్లీట్. అప్పుడే రూరల్ అర్బన్ కు వెంట వెంటనే ఎలక్షన్స్. బీసీ రిజర్వేషన్ ఖరారులో జాప్యం కారణంగా అప్పట్లోపు స్టేట్ లో కొత్త ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు. బీసీ కమిషన్ కొత్త బాడీ సైతం ఉనికిలోకి. గ్రామ పంచాయతీలలో ఇప్పటికే స్పెషల్ ఆఫీసర్ల పాలన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ ఏం రాష్ట్రం? సన్న బియ్యమే కొనలేదు, కుంభకోణం ఎక్కడిది? కేటీఆర్వి అవగాహన లేని మాటలు. సన్నబియ్యం కొనుగోళ్లలో భారీ కుంభకోణం. పౌర సరఫరాల శాఖలో పదకొండు వందల కోట్ల అవినీతి. కొంచెం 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 ఓకే ఇయ్యాల. సివిల్ సప్లైలో స్కామ్ వాస్తవం. ఎలేటి మహేశ్వర్ రెడ్డి. డబుల్ స్ట్రాటజీ, రెండు రకాల ప్లాన్ తో కాంగ్రెస్ వ్యూహం. వారవ్వ ఏం ఏం జాకి పెట్టి లేపుతున్నాం, వెరీ గుడ్. గాలివాన బీభత్సం, రాష్ట్రంలో పలు చోట్ల ఈదురుగాలులు, పిడుగా పిడుగు పాట్లు. మరి రైతన్నల గురించి ఏడబోయింది? రైతుల గురించి రాయది పేపర్.